ఒరే నువ్వు లేవరా. శివధనస్సు విరిచిందెవరు చెప్పరా? శివధనస్సు విరిచిందెవరు?
Sir, I don't know sir. Sir, నాకు తెలియదు సార్. నేను ఎరవలేదు సార్. అమ్మమ్మ తిట్టు సార్. నేను ఎరవలేదు సార్.
నువ్వు విరవలేదా?
వాడు అలాంటి వాడు కాదు సార్, చాలా మంచోడు, innocent boy.
Head master.
Sir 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 glad to meet you.
శివధనస్సు శివధనస్సు ఎవరు విరిచారో వాడికి తెలియదట.
Sir.
కనీసం మాస్టర్ కైనా తెలియాలి కదా.
శివధనస్సు వీళ్ళు విరిచారా?
Sir, I don't know sir. నేను ఎరవలేదు సార్. ఒట్టు సార్, నేను ఎరవలేదు సార్.
ఈ క్లాస్ వాళ్ళు అలాంటి ఎదో పని చేయరు sir. First rank students, sixth class వాళ్ళు అయి ఉంటారు.
మ్మ్, స్కూల్ మూసేయండి.
సార్, ఇంత చిన్న విషయానికి అంత.